ఇది గజనిమ్మ అండి. బాగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. నిమ్మలో అసలు చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో ఇది ఒక రకం, ఇది బెటర్ బెటర్ రకం. ఇందులో బాగా రసం ఎక్కువ వస్తుంది, గింజ ఉండదు. ఇది ఈజీగా పెంచుకోవచ్చు. ఒక డ్రమ్ములో కానీ లేకపోతే ట్వంటీ లీటర్లు పెయింట్ బకెట్లో కానీ దేంట్లో పెంచుకున్నా ఈళ్ళు బాగా వస్తాయి, గుత్తు గుత్తులు వస్తాయి. నేల మీద అయితే అసలు విపరీతంగా కాస్తాయి, బత్తాకాయ సైజులో వస్తుంది. ఇప్పుడు దీంట్లో కూడా సైజు బాగానే వస్తున్నాయి. ఇవి పెంచుకోండి, మిద్దె తోటల్లో పెట్టుకోవచ్చు కూడా. ఇది ప్రతిరోజు నిమ్మకాయ రసం తాగటం మంచిదని నేను పెట్టుకున్నాను. రెండు వెరైటీలు పెట్టుకున్నాను. అందులో ఇది మంచిది, గజనిమ్మ. దీన్ని పేరు గజనిమ్మ. బాగుంటుందండి ఇది. సూది నిమ్మ అని కూడా అంటారు దీన్ని, గజనిమ్మ అంటారు, సీడ్లెస్ నిమ్మ అంటారు. గుత్తులు గుత్తులుగా కాస్తాయి కూడా ఇవి. అసలు ఒక్కొక్క గుత్తుకి ఐదు నుంచి ఆరు ఏడు కాయలు కూడా కాస్తాయి. విడిగా సింగిల్గా కూడా వస్తాయి. సింగిల్గా వచ్చినప్పుడు పెద్ద సైజు వస్తాయి, కొంచెం ఈ గుత్తులుగా వచ్చినప్పుడు సైజు తగ్గుతుంది. ఇది కూడా సంవత్సరం మొత్తం మీద కాస్తాయి, ఎప్పుడు క్రాప్ ఉంటానే ఉంటుంది. ఇది ప్రతి మిద్దె తోటలో ఉండాల్సిన మొక్క ఇది కూడా.